Hi friends, welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఊహించని శుభవార్తనే చెప్పాలి. రైతుల ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వీరి యొక్క ఖాతాలో కూడా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలు అయితే జమ అవుతున్నాయి. మొదటగా అయితే ఎవరైతే రైతులు అర్హత ఉండి ఈ డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక అవకాశం అయితే ఏపీ ప్రభుత్వం కల్పించింది. వారి యొక్క ఖాతాలో రైతు భరోసా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసింది. ప్రతి రైతు కూడా అర్హత ఉండి పొందినటువంటి రైతులైతే వెంటనే కూడా మీ యొక్క ఆర్బీకే కేంద్రాలను సంప్రదించినట్లయితే మీ యొక్క ఖాతాలో కూడా రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసి మీ యొక్క బ్యాంకు ఖాతాలకైతే జమ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మీ యొక్క బ్యాంకు ఖాతాకు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకున్నట్లయితే వెంటనే కూడా ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఫోన్ నెంబరు బ్యాంక్ ఖాతాకు లింక్ అయి ఉంటేనే మీ యొక్క ఖాతాలో అయితే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీ డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే మీ యొక్క ఆర్బీకే కేంద్రాలను సంప్రదించినట్లయితే మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.